Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? సో మేమైతే ఇలా ఉన్నాం అనమాట. వినాయక చవితి దగ్గరకు వస్తుంది కదా. సో అంటే మా ఊరంతా బాగా కలకలకల అంటుంది ఫ్రెండ్స్ పండగతో. పండగ దేవుడు చేసే ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. మేబీ ఈరోజు తెస్తారేమో వినాయకుడిని. సో ఏంటంటే మేము కూడా మా పనుల్లో మేము కూడా చాలా బిజీగా ఉన్నాము. గోడకైతే మా ఆయన కష్టపడి కష్టపడి చెమట కార్చి ఒక్కడే సొంతంగా స్వయం కృషి చేశాడు అనమాట. ఆయనే మట్టి తీసుకొని ఆయనే గుంత తీసుకున్నాడు. దాంట్లో నా ప్రమేయం అయితే ఏం లేదు. అంత తీసిన ఫ్రెండ్స్. సో ఏంటంటే నేను తీయకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం బరువు పనులు అట్లాంటివి చేస్తే గాలి తీసుకోవాలి ఫ్రెండ్స్. అందువల్ల నేను పని చేయలేకపోయినా. అది మా ఆయన అర్థం చేసుకోలేకపోయినాడు. నాతో వాదిస్తున్నాడు, కొట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. సో ఇప్పుడు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మా అక్క వాళ్ళ
కొట్లాడుతున్నా అంటే ఎందుకు కొట్లాడతా ఫ్రెండ్స్? యాక్చువల్లీ ఏంటంటే నేను ఇంట్లో అనుకుంటే తను పని చేసేది అంతా. అలాంటిది నేనే కష్టపడి నేను అన్ని చేస్తున్నప్పుడు తనే ఎంత చేయాలి నాకు?
అప్పుడు అర్థం చేసుకోవాలి కదా, నాకు కడప పెట్టి అది పని చేసేది ఇప్పుడు ఎందుకు
పని చేసే కొద్దీ గాలి గీళ్ళు అన్నీ ఆడతాయంట.
అర్థం చేసుకోవాలి కదా. సో ఏంటంటే నేను చేయాల్సిన పనులు అయితే చేస్తాను అనమాట. అలా బరువు పనులు చేయదలుచుకోలేదు. ఎందుకంటే దానివల్ల ఎక్కువ గస వచ్చేస్తుంది. ఆ గస వల్ల గాలి తీసుకోలేకపోతున్నా, అందుకోసమే చేయలేదు అనమాట పని నేను. సో ఏంటంటే నా పనులు ఏంటంటే చేలలో కలుపు తీసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఆ కూలర్లు వెళ్ళి ఏ పనులు ఆ పనులు చేసుకోవడం, అవే అనమాట. అవి చేసుకునే మేలు కాదు ఇప్పుడు ఈ ఎండలకి. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వెళ్దాం. మ్యాటర్ ఏంటంటే ఆళ్ళగడ్డకి వెళ్తున్నాము. ఏంటంటే మా అక్క వాళ్ళ ఊరుండి వచ్చారు కదా, మా అక్క కూతురు ఓడి బియ్యం పోయాలి కదా. సో అంటే మా అక్క మా అక్క కూతురికి బట్టలు శారీస్ తీసుకోవడానికి వెళ్తూ ఉంది. అట్లా కొంచెం ఏదో షాపింగ్ చేయాలని అనమాట. అక్కడ వచ్చేసి వాళ్ళ కొడుకుకి ఆధార్ కార్డు లేదులేండి. వాళ్ళ కొడుకు ఆధార్ కార్డు చేపించడానికి ఇక్కడ అంటే ఇక్కడ అంతా మా అక్కకి ఏం తెలియదు కదా. నేను ఆల్రెడీ నందుకి, దాముకి, అస్పాపకి చాలా మందికి ముగ్గురికి చేపించిన కదా. సో నాకు ప్రాసెస్ తెలుసని నన్ను తీసుకెళ్తుంది అనమాట. ఇది
ఇంత ఫ్రీ బస్ పోతున్నారా ఆటో పోతున్నారా?
ఫ్రీ బస్సులే అండి.
ఫ్రీ బస్సులే ఇప్పుడు.
ఫ్రీ బస్సులు మన ఎవరో ఒక ఆమె కండక్టర్ని కొట్టింది.
అంటే ఇప్పుడు నువ్వు కొట్టమని చెప్తా. అంటే ఇప్పుడు నువ్వు కొడతావా కండక్టర్ని?
మేము ఆ ఫ్రీ బస్సులు ఎక్కలేదు నాయన, ఆటోకి వెళ్ళిపోతాం. కానీ ఫ్రీ బస్ వచ్చి ఫ్రీ బస్ ఎక్కొచ్చాం.
ఫ్రీ బస్ ఎక్కితే ఆధార్ కార్డు ఉండాలా?
ఇంకా ఆధార్ కార్డు పెట్టుకుని ఏడవాలా?
పెట్టుకొని పోవాలి చేతిలో.
పెట్టుకుని పోతాం. ఒకవేళ బస్సు టైం బస్సు వచ్చి ఎక్కిపోతాం, లేదంటే ఆటోకి ఎక్కిపోతాం. అంతే కదా ఫ్రెండ్స్.
కానీ ఫ్రెండ్స్ ప్రతి సంవత్సరం ఏంటంటే అసలు నేను ఊహించలే ఫ్రెండ్స్ ఇలా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఏంటంటే మా ఊర్లో అందరు కలిపి వినాయక చవితి చేస్తున్నారు. సో ఈసారి ఏంటంటే ఎవరికి వాళ్ళు అయినారు.
వేరు వేరు మా ఊళ్ళో ఈసారి రెండు బొమ్మలు పెట్టుకున్నారు ఫ్రెండ్స్.
రెండు బొమ్మలు పెడుతున్నారు. ఇంతకు మన బొమ్మ పరిస్థితి ఏంది?
మన బొమ్మ పరిస్థితి ఏంది? మనం లేదు ఇంకా. పెడుతున్నావా?
నాకు తెలీదు.
పెట్టదు.
నేను ఇంకా చాలా అనుకున్నా.
ఖర్చులు ఎక్కువవుతున్నాయనే.
ఇప్పుడు ఉండే క్లిష్ట పరిస్థితులలో ఎందుకులే అని అనుకోలేదు ఫ్రెండ్స్. అంటే మామూలుగా అయితే యాక్చువల్గా అయితే 5 సంవత్సరాలు పెడితే మంచిదన్నారు కదా, మేము 3 సంవత్సరాలు పెట్టినాం. ఏనా పెడదాం అనుకున్నాం కానీ కొంచెం ఇబ్బందుల వల్ల పెట్టలేకపోతున్నాం. ఏం కాదులే దేవునికి పరిస్థితి తెలుసులే అనుకొని అడ్జస్ట్ అయిపోతున్నాం అనమాట. సో మన దగ్గర
మెయిన్ అది ఫ్రెండ్స్, మెయిన్ ఏంటంటే మీకు తెలియదు ఉంది మనీ, మెయిన్ మనీ ఉంటే పెడదాము.
పోయిన సంవత్సరం బాగానే పెట్టినాము, భోజనాలు పెట్టినాము, అన్నీ చేసినాము.
ఈ సంవత్సరం అవు నాకు డౌటు, లేకపోతే వినాయక పండుగ అందరు సందలే అని చెప్పి వీడియో తీసి పెట్టొచ్చు కదా నువ్వు.
అంటే ఊర్లో సందలు పెద్ద వినాయకుడికి సందాలు ఏంటంటేనే పెద్ద మనుషులే 200 300 వేసినారు. మళ్ళీ చిన్న చిన్న వాళ్ళమే మనమే మేము 400 300 వేసుకున్నాం. పెద్ద మనుషులు 200 100 వేసుకున్నారంట.
అవు నువ్వు ఓపెన్ చేయ, అప్పుడు నీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరు కలిపి ఈరోజు నేను వీడియో తీసి పెడుతున్నా, అవన్నీ ఫోన్పే నెంబర్ పెడుతున్నా, నా అందరు మన డబ్బులు పంపిరు వినాయక చవితి చేద్దామని చెప్పి వీడియో పెట్టి.
ఓ వినాయకుడు నిలబెట్టుకోవాలనుకుంటే మన డబ్బులతో మనం నిలబెట్టు
వాహా లేదు, వినాయక పండగ అందరు డబ్బులు తీసుకొని అందరితో కలిసి చేసేదే అంట, తెలుసా?
ఎందుకులే స్వామి, మన లక్ష చెప్పలేం కానీ
క్లారిటీ చూడండి ఫ్రెండ్స్,
ఒకసారి లెక్కలు కౌంటింగ్ లెక్కసార్లు అంటే నాకు భలే యాసరికి వస్తూ ఉంటుంది. కానీ ఇంక ఎందుకులేండి ఊరికే దేవుడిని నిలబెట్టుకోవాలంటే రోజు ప్రసాదాలు చేసి పెట్టుకోవాలి, దానికి కావాల్సిన తెచ్చి పెట్టుకోవాలి, మళ్ళీ దేవుని తీసుకెళ్ళేటప్పుడు భోజనాలు పెట్టుకోవాలి, ఖర్చు దండిగా వస్తుందని నేను ఈసారి వద్దని చెప్పిన. ఇంకా ఏమన్నా మాకు కొంచెం శక్తి ఉన్నప్పుడు మళ్ళీ పెట్టుకుంటాం అనమాట.
లేనిపోని ఆడంబరం వద్దని ఫిక్స్ అయింది ఫ్రెండ్స్ మెయిన్ అది. ఇప్పుడు ఏంటంటే ఆడ దేవుడిని తీసుకొచ్చి పెట్టినప్పుడు దగ్గర ఒక టెంకాయ తీసుకెళ్ళి టెంకాయ కొట్టుకొని ఒకరోజు ఉదయం పూట ప్రసాదం పులిహోర వండుకొని తీసుకెళ్ళి ప్రసాదం ఇచ్చినామంటే చాలు.
అంటే మనం దేవుని చేసుకుంటాం, దేవుని ఊర్లో అందరూ పెడతారు ఫ్రెండ్స్ భోజనాలు. అందరూ పెట్టే టైంలో మనం ఏదో ఒకటి ఇచ్చినాం అనుకో, మన పేరుతో పాటు అక్కడ దేవుని దగ్గర అయిపోతుంది కదా, కొంచెం పుణ్యం వస్తుంది. అంటే భోజనాలు చేసేటప్పుడు మనం కూరగాయలు, రైసు, బ్యాల్లో ఏవో ఒకటి మనం మన తరపున అట్లా.
బ్యాల్లో ఆకుకూరలో వంకాయలో లేకపోతే సంతలో వంకాయలు కొనుక్కొచ్చి.
నీకు వంకాయ ఊరికిస్తున్నారు సంతలో ఎవరైనా.
సో మెయిన్ అది ఫ్రెండ్స్,
అది ఫ్రెండ్స్.
అది మెయిన్ ఏంటంటే మనీ లేండి ఎక్కువ ఫ్రెండ్స్, మెయిన్గా మనీ ఎక్కువ దుబారా చేయదలుచుకోలేదు, అది మెయిన్.
అంటే
దేవుని కాడ మనీ అనుకుంటున్నారా, కానీ మా పరిస్థితి ఇప్పుడు అలా ఉంది కాబట్టి మేము అది
అంటే దేవుని దగ్గర అంటే 2000తో 3000తో అయిపోదు కదా, ఈజీగా ఒక 5, 6, 7 వేలు ఉండాలి. సో మన దగ్గర ఇప్పుడు అంత బడ్జెట్ లేదండి, నెక్స్ట్ ఇయర్ ఏమన్నా చూద్దాం. అది ఫ్రెండ్స్. ఇంకా నాకు అది కాకుండా ఇంట్లో షెల్ఫ్లు ఇవే పెట్టించుకున్నా వాళ్ళకి మళ్ళీ ప్లాస్టింగ్ చేయించుకోవాలి, అక్కడ వచ్చేసి వాటికి టైల్స్ అతికించుకోవాలి నీట్గా. అవన్నీ చేసుకోవాలంటే కొంచెం మనీ ఉండాలి కదా, కొంచెం క్లిష్ట పరిస్థితుల్లో ఇబ్బందులలో ఉన్నాంలేండి, అంటే చేసుకునే పరిస్థితులలో లేములేండి. సో ఇంకంతా దేవుని దయ.
యాడికి
యాడికి లేదు.
మళ్ళీ అది ఎందుకు వచ్చినావు? ఆమె వీడి దీనికి డ్రెస్ వేసుకుంది, యాడికేం పోలే ఆమె.
నేను ఊరికేసుకుంటున్నా.
నీకు బాగా సరే పద, మీ అక్క కాడికి వెళ్ళి వీడియో తీసుకొచ్చి.
అదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా వెళ్ళాలి మా అక్క దగ్గరికి వెళ్ళి. ఇల్లు దివ్యాని ఏడ కొట్లాడుకుని ఏడేసినారు. అన్నం ఆకలేదు నాకు, ఫుల్ అన్నం తింటా.
అందుకే నేను.
ఇంత నువ్వు ఇంట్లో నుంచి ఎంత తీసుకొస్తున్నావు ఇప్పుడు?
నేనేం తీసుకుంటున్నా? ఏం తీసుకోలే, బేలం తీసుకొస్తున్నా, కంది బెల్లకి.
కంది బేళ్ళ మాత్రం తీసుకుంటున్నావా? సరే.
నాకేం ఖర్చు ఉంది?
ఏమి?
కంది బెల్లకి కొబ్బరి ఉండలు తెచ్చుకోవాలి, అవి తయారు చేసుకోవాలి నూనె. భృంగరాజు మొక్క, భృంగరాజు మొక్క అది చేసుకోవాలి. ఒరే దివ్యాని ఆడేసి తెచ్చిరా పాపకు జడచ్చా.
మీ అక్క నీ కొడుతురు ఫోన్ చేసినారు.
ఇప్పుడు?
ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడేటప్పుడు రెండు సార్లు ఫోన్ చేసినారు.
వాళ్ళు రమ్మని ఫోన్ చేస్తుంటారు.
కానీ మళ్ళీ బూదిన్పా.
ఆమ్లెట్ వేసుకుని అన్నం తిని.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంకా ఇక్కడ దాంతోపాటుగా నేను ఏమేమి పని చేసినా చూపిస్తారండి. పొద్దు నుంచి చేస్తున్నాను ఫ్రెండ్స్, నిన్నటి నుండి చేస్తున్నానండి. సో ఈరోజు ఏంటంటే ఇదంతా దొగేశాను. జస్ట్ ఇంకా ఆ మూల ఉంది, ఆ మూల ఒక్కటి దొగేశానంటే ఆడికి కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈత తీసేసా అంటే గుంత తీసే పని అయిపోతుంది. ఇంకా సరగా చిన్నగా ఆ ఇంత దోగేసినామంటే పై పైన ఇంకా జీరేసి మొత్తం రన్ చేసినావా నందు?
చెయ్యలే.
రన్ అవుతుందే లేదారా? ఆ? సో మొత్తానికైతే మా నందుకు నిన్న ఇంజక్షన్ వేసినారంట ఫ్రెండ్స్, టీటీ ఇంజక్షన్ వేసినారంట. సో వానికి
పా.
వానికి బడికి పంపించలేదు, ఎందుకంటే వాళ్ళు కిందనంట కూర్చునేది, కింద కూర్చున్నప్పుడు నచ్చంది నాన్న నాకు అని చెప్పాడు. అందుకోసం పంపించలేదు ఫ్రెండ్స్.
నందం ఏంటంటే డల్లుగున్నాడు అనమాట బాగా.
చాయ్.
నువ్వు ఇటు పక్క వీడియో నందు, అందుకోసం వాడిని బడికి పంపించలే.
మొత్తలేదు స్విచ్ ఆపు.
ఇంకా వాడు పోకపోతే ఇంక నందులో రామగాడు అసలే పోడు అనమాట. అయిపోయి ఫ్రెండ్స్ ఇది ఇంత
ఏదో కొంచెం డల్లుగుంటే ఏందో నాకే ఏం అనిపించలే. వాడు డల్లుగుండి అన్నం తినకుండా ఏం తినకుండా ఉంటుంటే.
వీడియో ఆఫ్ చేసినావా? ఇట్రా.
ఆఫ్ చేయలే.
ఆఫ్ చేసినావా ఇట్రా?
ఇదిగో.
సర్లే, బాగా కనపడుతున్నానా?
ఆ.
చెప్పు, వీడియోలో మాట్లాడు నందు ఏమన్నా. ఆనంద్, ఏమన్నా మాట్లాడు వీడియోలో, ఏమన్నా చెప్పు వాళ్ళకి, ఎందుకు బడిపోలేదు చెప్పు వాళ్ళకి.
ఆ?
చెప్పురా, నీకే చెప్పేది. వాళ్ళు చెప్పు ఫ్రెండ్స్, నేను ఎందుకోసం బడికి పోలేను చెప్పు. చెప్పురా, గమ్ముగా ఉన్నావు. బొబ్బలు వచ్చినాయి ఫ్రెండ్స్ చేతికి.
నాన్న, అది కొరికి కొరికి పడేసింది. షో.
అవి నువ్వు తీసిన కాడ రావే, అవి వచ్చే కాడ తీయాలా? అయ్యా తెలియ. అబ్బా, ఇంతే ఫ్రెండ్స్, ఇంకా ఇంతే ఫ్రెండ్స్. పట్టేనా? ఓకే, ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు గిని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. కట్ చేయరా.